Hello everyone, welcome to my channel. పాత రోజుల్లో గ్రహణ సమయంలో రోకలిని నిలబెడతారు. ఎలాంటి ఆధారం లేకుండా రోకలి నిలబడటం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. టీవీలు, సమాచార వ్యవస్థ అంతగా లేనప్పుడు ప్రజలు గ్రహణం స్టార్ట్ అవ్వటం మరియు ఎండ్ అవ్వటం తెలుసుకోవడానికి పళ్ళెంలో నీరు పోసి రోకలిని తూర్పు దిశగా నిలబెడితే అది గ్రహణం పట్టే సమయంలో నిలబడుతుంది. అప్పుడు గ్రహణం పట్టిందని, తిరిగి రోకలి కింద పడిపోతే గ్రహణం విడిచిందని భావించేవారు. కానీ సైన్స్ ప్రకారం చూస్తే ఏదైనా వస్తువు పడిపోకుండా నిలబెట్టాలంటే భూ గురుత్వాకర్షణ శక్తి, దానికి కలిగే భారం దాని బేస్ గుండా పయనించగలగాలి. గ్రహణం వేళ సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే రేఖపై వచ్చినప్పుడు సూర్యచంద్రుల మధ్య ఉండే గురుత్వాకర్షణ శక్తి ఒకటవుతుంది. అది భూమిని ఆకర్షిస్తుంది. ఆ గురుత్వాకర్షణ బలం వస్తువుపై పనిచేసే భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేక దిశలో పనిచేయటం వల్ల రోకలి నిలబెట్టడం కొంచెం సులభమవుతుంది. పళ్ళెంలో నీరు పోసి మధ్యలో రోకలిని నిలబెడతారు. అప్పుడు వాటర్ మాలిక్యూల్స్ మధ్య ఏర్పడే ఇంటర్ మాలిక్యులర్ ఫోర్సెస్ కూడా ఇందుకు దోహదపడతాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.